ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పర్యాటక అభివృద్దికి విస్తృత అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల్లో పునరావాస కాలనీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో గుంతల రహిత రహదారుల కార్యక్రమాన్ని ప్రభుత్వం విజయవంతంగా నిర్వహిస్తోందని రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని జూనియర్ కళాశాలల్లో ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాలు చేపట్టాలని ఇంటర్ విద్యామండలి పేర్కొంది. ఈ నెల 31వ తేదీలోపు ఆస్తి పన్ను బకాయి చెల్లించే వారికి వడ్డీలో రాయితీని కల్పిస్తున్నట్లు రాష్ట పురపాలక శాఖ వెల్లడించింది. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్రంలో రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు పర్యాటక అభివృద్దికి విస్తృత అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో ఈరోజు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పర్యాటక అభివృద్ది ద్వారా స్థానికంగా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని, తద్వారా ప్రభుత్వ ఆదాయం పెరుగుతుందని చెప్పారు. రాష్ట్రంలో జోన్ల వారీగా పర్యాటక రంగాన్ని అభివృద్ది చేస్తామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
Now we are having 5 zone, 6 జిల్లాలు ఉన్నాయి. విశాఖపట్నం జోన్లో, గోదావరి జిల్లాలు 5 జిల్లాలు, గుంటూరు, కృష్ణా 5 జిల్లాలు, Amaravati will be the central of activity. Prakasam, Nellore, Chittoor, Tirupati will be the hub కింద తయారవుతుంది. ఈ 5 జిల్లాలు ఒక జోన్గా ఉంటాయి. అదే మరిగా అనంతపూర్, కర్నూలు, కడప, హిందూపూర్, నంద్యాల. అల్టిమేట్గా దీన్ని ఒక కాన్సెప్ట్ కింద పెట్టుకొని ఈచ్ జోన్ని ఒక పవర్ హౌస్గా అక్కడ ఉండే అడ్వాంటేజెస్ అన్ని కూడా కన్సిడరేషన్ తీసుకొని మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది.
కాగా ముఖ్యమంత్రి రేపు పోలవరంలో పర్యటించి ప్రాజెక్టు పనులను పరిశీలించనున్నారు. అనంతరం జలవనరుల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహిస్తారని అధికారులు తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలో విద్య, వైద్య రంగాల అభివృద్దికి అధిక ప్రాధాన్యతను ఇస్తున్నామని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో ఈరోజు నిర్వహించిన సమావేశంలో జిల్లాలో చేపడుతున్న ప్రగతిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రికి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డోలీ మూతలు తప్పించేందుకు ఉపాధి హామీ పథకం కింద రహదారుల నిర్మాణం, ఏనుగుల సమస్యకు శాశ్వత చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. పల్లెనిద్ర కార్యక్రమం ద్వారా ప్రభుత్వ వసతి గృహాల్లోని సమస్యలను పరిష్కరిస్తున్నామని తెలిపారు.
పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల్లో ఏప్రిల్ నెలాఖరులోపు గ్రామసభలు, పునరావాస కాలనీల గుర్తింపు పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో పోలవరం పునరావాసం, భూసేకరణపై ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిర్వాసిత కాలనీల్లోనూ నిర్మాణ పనులు పూర్తి చేసేలా జులై 15లోగా టెండర్ల ప్రక్రియను పూర్తి చేయాలని సూచించారు. కొత్తగా గుర్తించిన కాలనీల్లో 2026 జూన్లో పనులు పూర్తి చేసి నిర్వాసితులను అక్కడికి తరలించేలా కార్యాచరణ ప్రణాళిక సిద్దం చేయాలని మంత్రి ఆదేశించారు. రాష్టంలో ఆస్తి పన్ను బకాయిదారులకు వడ్డీలో రాయితీ ప్రకటిస్తూ పురపాలక శాఖ నిర్ణయం తీసుకుంది. భవనాలు, ఖాళీ స్థలాలపై ప్రస్తుతం చెల్లించాల్సిన మొత్తంతో పాటు పాత బకాయిలపై వడ్డీని 50% మేర మాఫీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2025 మార్చి 31లోగా చెల్లించే బకాయిలకు మాత్రమే 50% వడ్డీ మాఫీ ఉంటుందని ప్రభుత్వం పేర్కొంది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆస్తి పన్ను బకాయిల వసూళ్ల కోసం వడ్డీ రాయితీ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. రాష్టంలో గుంతల రహిత రహదారుల కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రభుత్వం నిర్వహిస్తోందని రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట వ్యాప్తంగా దాదాపు 20,000 కిలోమీటర్ల మేర రోడ్లను గుంతల రహితంగా తీర్చిదిద్దామని, 95% పైగా గోతులను పూడ్చి మరమ్మతులు చేశామన్నారు. త్వరలో రాష్టంలోని రోడ్లను 100% గుంతల రహితంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి పరిపాలనా అనుమతులు ఇచ్చామని, పరిపాలనా అనుమతుల కింద 59.70 కోట్ల రూపాయలు కేటాయించామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. రాష్టంలోని ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్యాల్లోని జూనియర్ కళాశాలల్లో ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాలు చేపట్టాలని ఇంటర్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా ఆదేశించారు. రెండో సంవత్సరం తరగతులు సైతం అదే తేదీన ప్రారంభమవుతాయని ఒక ప్రకటనలో తెలిపారు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇంటర్ ప్రవేశాలకు దరఖాస్తులు స్వీకరిస్తారని, 7వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు ప్రవేశాలు కొనసాగుతాయన్నారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు వచ్చే నెల 7 నుంచే తరగతులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు.
రాష్ట్రంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కేజీబీవీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి 6, 11 తరగతుల్లో ప్రవేశాలకు, అలాగే 7 నుంచి 10, 12 తరగతుల్లో మిగిలిన ప్రవేశాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు సమగ్ర శిక్ష పథక సంచాలకులు శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. అర్హత గల బాలికలు ఏప్రిల్ 11 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అనాథలు, బడిబయట పిల్లలు, డ్రాపౌట్స్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన బాలికలు మాత్రమే apkgbv.apcfss.in ద్వారా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఈ అంశంపై చిత్తూరు జిల్లా సమగ్ర శిక్షా అభియాన్ అధికారి ఎం వెంకటరమణ మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 6వ తరగతి, 11వ తరగతి ప్రవేశాల కోసం చిత్తూరు జిల్లా కేజీబీవీలలో సీట్లు భర్తీ చేయడానికి అప్లికేషన్ ఇస్తున్నాం. ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకుని తన విద్యను కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నా. ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ 22-3-2025 నుంచి అప్లికేషన్స్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి బాలికలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. బడి బయట ఉన్నటువంటి అమ్మాయిలు ఈ పాఠశాలలో చేర్చుకోవడం జరుగుతుంది. అన్ని సౌకర్యాలతో కూడినటువంటి అధునాతనమైనటువంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ పాఠశాలలు ఇవి.
అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తిరుపతి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వి బాలకృష్ణ నాయక్ సూచించారు. తిరుపతిలో ఆయన ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ అవసరమైతే తప్ప అనవసరంగా బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. నగరంలోని ప్రధాన ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. అలాగే రైల్వే స్టేషన్, బస్టాండ్ ప్రాంతాల్లో ప్రయాణికులతో పాటు స్థానికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నామని ఆయన తెలియజేస్తూ,
ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఎవరు ఎండ తీవ్రత బాధపడకుండా ఉండాలని తగు చర్యలు తీసుకోవాలని అందరినీ కోరుచున్నాము. ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో, తర్వాత సబ్ సెంటర్ లెవెల్లో, విలేజ్ హెల్త్ క్లినిక్స్ లో ఓఆర్ఎస్ ప్యాకెట్ ఏర్పాటు చేశాము. దాంతోపాటు ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా ఏర్పాటు చేశాము. ఈ కేసులు ఏమన్నా వచ్చినా కూడా ఇమ్మీడియట్ గా రియాక్ట్ అయ్యి తగిన చర్యలు తీసుకోవాలని మేము అందరికీ ఆదేశాలు జారీ చేస్తున్నాం. సమ్మర్ లో సన్ స్ట్రోక్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ ఇవన్నీ పాటించాలని కోరుతున్నాము.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు అంటే 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం ఏర్పడే ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు ధోరణి 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వేడి మరియు తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు ధోరణి 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి విస్తృత అవకాశాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల్లో పునరావాస కాలనీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో గుంతల రహిత రహదారుల కార్యక్రమాన్ని ప్రభుత్వం విజయవంతంగా నిర్వహిస్తోందని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని జూనియర్ కళాశాలల్లో ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ప్రవేశాలు చేపట్టాలని ఇంటర్ విద్యామండలి పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.